హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మనం ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న 3D lotus bangles ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా అద్భుతంగా ఉంటాయి చూడ్డానికి. ఏ శారీ మీదకైనా వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి లుక్. మరి వీటిని ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నేను ఈ శారీ కోసం అయితే 3D bangle చేద్దాం అనుకున్నాను. ఈ శారీలో కలర్స్ వచ్చేసి పింక్ ఇంకా రామా గ్రీన్ తీసుకున్నాను. ఇందులో బ్లూ కూడా తీసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ పింక్ ఇంకా రామా గ్రీన్ ఈ రెండు మాత్రమే తీసుకుంటున్నానండి. పింక్ తో నేను 3D bangles చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2 కట్ బ్యాంగిల్స్ 4 తీసుకున్నాను. అలాగే 4 కట్ బ్యాంగిల్స్ వచ్చేసి 6 లేకపోతే 8 ఇలా తీసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా వీటికి ఫ్రేమ్ కుందన్స్ వచ్చేసి నేను ఇక్కడ I shape కుందన్స్ అవసరం పడతాయి. అంతేకాకుండా హాఫ్ మూన్ షేప్ కూడా తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రౌండ్ షేప్ వచ్చేసి పింక్ లో కానీ వైట్ లో కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ముందుగానే వీటన్నిటిని కూడా సెట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ థ్రెడ్ అతుకు పెట్టుకోవడానికి అయితే గ్లూ అవసరం. అంతేకాకుండా కుందన్ స్టిక్ చేసుకోవడానికి ఇలా B7000 glue కావాలండి. సో ఈ విధంగా అన్నిటిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ బ్యాంగిల్స్ కి థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలి. నేను పింక్ కలర్ థ్రెడ్ ర్యాప్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్యాంగిల్ కి థ్రెడ్ ర్యాప్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా పిల్లలది, అది తీసుకొని దానికి మనం 2 కట్ బ్యాంగిల్స్ కి థ్రెడ్ ర్యాప్ చేసుకోవడానికి ఎన్ని స్ట్రిప్స్ తీసుకోవాలి అంటే 45 తీసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి ఫుల్ గా బ్యాంగిల్ అంతా కూడా థ్రెడ్ వచ్చేసింది అనమాట ఒకసారి తీసుకుంటే. ఆ తర్వాత గ్లూతో స్టిక్ చేసుకొని ఈ విధంగా వ్రాప్ చేసుకోవాలండి. చాలా నీట్ గా చేసుకోవాలి, ముద్ద ముద్దగా అంతా ఒకే దగ్గర వచ్చేలా చేసుకోకూడదు. బ్యాంగిల్ కి థ్రెడ్ నీట్ గా ఏ విధంగా మనం వ్రాప్ చేసుకోవాలని నేను మరొక వీడియోలో చెప్తాను మీకు. ఈ విధంగా చక్కగా అయితే నీట్ గా చేసేసుకున్నానండి. మనకి ఇప్పుడు బ్యాంగిల్స్ అన్ని రెడీ అయిపోయాయి. సో నెక్స్ట్ మనం కుందన్స్ ఏ విధంగా స్టిక్ చేసుకోవాలో చూసేద్దాము. కుందన్ స్టిక్ చేసుకోవడానికి మనం B7000 glue use చేస్తానని చెప్పాను కదండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. ముందు ఈ విధంగా నీడిలాగా ఉంటుందండి, గ్లూ నీట్ గా వచ్చేస్తుంది అనమాట. బ్యాంగిల్ తీసుకుని దాని మీద ఇలా లోటస్ షేప్ లో గ్లూని అతుకు పెట్టుకోవాలి. నేను ఒకేసారి 2-3 ఒకసారి పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం గ్లూ అప్లై చేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ అలా కొద్దిగా ఆగితే గనక అది కొద్దిగా గట్టి పడుతుంది. ఆ తర్వాత మనం కుందన్ స్టిక్ చేసుకోవాలి. ఆలోగా మనం గ్లూ అనేది బాటిల్ కి డ్రై అయిపోతుంది కాబట్టి దాని క్యాప్ కూడా పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఈ విధంగా చూపిస్తున్నట్టుగా పైన వచ్చేసి I shape kundan stick చేస్తున్నాను, కింద వచ్చేసి హాఫ్ మూన్ కుందన్ స్టిక్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనకి లోటస్ షేప్ లో వచ్చేసింది అనమాట. ఈ గ్లూ డ్రై అవ్వడానికి 3 మినిట్స్ పడుతుందండి. కానీ ఫుల్ గా డ్రై అవ్వాలంటే మాత్రం 24 to 48 hours అండి. ఆ తర్వాత చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, వాటర్ పెట్టినా కూడా అసలు ఊడిపోదనమాట. ఇలాంటి కుందన్ స్టిక్ చేసుకోవాలంటే ఈ గ్లూ చాలా బాగా పనిచేస్తుంది. ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా చేసుకోవచ్చు, కానీ వాటర్ పెట్టిన తర్వాత ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అంతేకాకుండా ఇవి 3D bangles కాబట్టి పైన ఇలా అవన్నీ ఊడొచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ B7000 గ్లూనే ఉపయోగించుకోవాల్సి ఉంటుందండి.
ఇలా మనం ఫస్ట్ లైన్ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ పైనుండి మళ్ళీ ఒకసారి ఇలా గ్లూ అప్లై చేసుకోవాలండి. ఇది పైన 3D షేప్లో రావాలి కాబట్టి మళ్ళీ పైనుండి ఈ విధంగా గ్లూ అప్లై చేసుకొని నెక్స్ట్ కుందన్స్ని ఈ విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. పైన I shape kundan stick చేసుకొని కింది వైపు రౌండ్ షేప్ కుందన్ స్టిక్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే మీకు చేతులతోనే కుందన్ స్టిక్ చేసి చూపిస్తున్నాను కదండి. యాక్చువల్గా దీనికి గ్లూ పెన్ ఉంటుంది, దాంతో స్టిక్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ నేను నార్మల్ పెన్తో చూపిస్తున్నానండి. దీనికి నేను ఏం చేశానంటే ముందు కొద్దిగా నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసి దాన్ని డ్రై చేశాను. ఆ తర్వాత దాంతో ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను అనమాట. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. గ్లూ పెన్ ఉంటే ఏంటంటే మనకు చాలా ఈజీగా స్టిక్ అవుతుందండి. ఈ విధంగా అన్ని కూడా మనం చేసుకోవాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ లోటస్ ని డిజైన్ చేసుకోవాలండి. ఒక బ్యాంగిల్ కి వచ్చేసి 11 to 12 అలా లోటస్లు వస్తాయి అనమాట. మన సైజ్ ని తీసుకున్న సైజ్ ని బట్టి వచ్చేస్తాయి. 2-8 సైజ్ అయింది అనుకోండి 12 వచ్చేస్తాయి లోటస్. 2-6 2-4 కి అయితే ఇంకా తక్కువ వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా అయితే చక్కగా లోటస్ బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి. వీటిని డ్రై అవ్వడం కోసమని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ మధ్యలోకి బ్యాంగిల్స్ తీసుకోవాలి కదా, దానికోసం ఇలా నేను 4 కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. వాటికి కూడా నేను రామా గ్రీన్ కలర్ది థ్రెడ్ ర్యాప్ చేసుకుంటున్నానండి. 4 కట్ బ్యాంగిల్స్ కి మనము థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలనుకుంటే 25 to 30 thread strips ని తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్యాంగిల్ కి థ్రెడ్ చక్కగా చుట్టేసుకొని అవి డ్రై అయిపోయిన తర్వాత వాటిపైన ఈ విధంగా రౌండ్ షేప్ పల్క్ ఉందని అయితే స్టిక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అన్ని కూడా రెడీ అయిపోయాయండి. చక్కగా వీటిని డ్రై అయిపోయిన తర్వాత మధ్యలో బాగా గ్రాండ్ గా కనిపించే విధంగా ఇలాంటి మెటల్ బ్యాంగిల్స్ యూజ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి డాటెడ్ మెటల్ బ్యాంగిల్స్ అండి. మనం ఉంటే ఉపయోగించుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయని నేను వీటిని పెడుతున్నాను. ఇవి లేకపోయినా కూడా చాలా బాగా లుక్ కనబడుతుంది అనమాట. ఈ విధంగా అన్ని కూడా రెడీ అయిపోయాయండి. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. చక్కగా ఎంత బాగా కనబడుతుందో, చాలా బాగుంది కదండి లుక్ అయితే. మనం మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి శారీస్ కట్టుకున్నప్పుడు ఇలాంటి బ్రైడల్ బ్యాంగిల్స్, ఇలాంటి 3D bangles వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇవి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి. ఎవరు చూసినా కూడా వీటిని ఇష్టపడుతున్నారు కాబట్టి మీరు కూడా ఈజీగా ఈ లోటస్ బ్యాంగిల్స్ అయితే తయారు చేసుకోండి ఇంట్లోనే. దీనికి కావాల్సిన మెటీరియల్ డీటెయిల్స్ కానీ లేదంటే ఏమైనా ఆర్డర్స్ మీకు కావాలనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, దానికి మెసేజ్ చేయండి. లేదంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీలో ఎవరికైనా మెటీరియల్ కావాలంటే బయట రీటైల్ షాప్లో కంటే కూడా తక్కువలో కాస్ట్లో నేనైతే ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి 3D lotus bangles ఏ విధంగా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.